Guys, welcome back to నేను banjara pilla siri. So ఎలా ఉన్నారండి అందరు? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా మంచిగా ఉన్నాను. సో నన్ను మీరు చూడొచ్చు ఇక్కడ. నేనైతే ఈవినింగ్ అలా walking వెళ్తానండి చాలా సరదాగా. సో మీరు కూడా వెళ్ళండి, హెల్త్ కూడా చాలా బాగుంటుంది. సో నన్ను మీరు సపోర్ట్ చేయండి. Please do subscribe my channel Banjara Pilla Sirini, me Banjara Pilla Sirini అని చెప్పుకోవచ్చు. సో నేను అలా walking వెళ్తున్నాను. సో నేను వెళ్ళే దారిలో ఒక చిన్న క్లిప్ తీసానండి, చూడండి. సో నేను అలా రెడీ అయ్యి వెళ్ళాను నిన్న. సండే is funday కదండి, సో అందుకని ఇలా నేను రెడీ అయ్యాను. మీరు చూడొచ్చు నన్ను. సో అండ్ అలాగే ఇది ఎక్కడంటే మా ఫ్రెండ్ వస్తానని నేను తన కోసం వెయిటింగ్ చేశానండి.
సో ఒకసారి మేఘం చూడొచ్చు. నేను walking వెళ్తున్నానండి.
so weather అయితే చాలా కూల్ కూల్గా ఉంది.
సో మధ్యలో వర్షం పడుతుంది ఇట్లా.
నేను వెళ్ళేటప్పుడు వర్షం కూడా వచ్చింది. అప్పుడే వర్షం, అప్పుడే వాన, అప్పుడే ఎండ కూడా అండి.
సో అలా ఏదో చిన్నగా వీడియో తీయాలనిపిస్తున్నా, మీరు చూడొచ్చు.
సో నేను వెళ్తూ ఉంటే టపటపటప అని వర్షం ఇట్లా వస్తూనే ఉంది. నేను పక్కకు నిల్చున్నా మా ఫ్రెండ్ వచ్చేలోపు. సో అక్కడ కూడా చిన్న క్లిప్ తీసాను నేను, చూడొచ్చు మీరు నన్ను.
ఫుల్ వర్షం అండి కామారెడ్డిలో 4 డేస్ నుంచి. మీ దగ్గర పడుతుందా?
సో చూడండి, బాగా వర్షం పడుతుంది కామారెడ్డిలో అయితే 2 డేస్ నుంచి.
పడితే ఒకవేళ కామెంట్ చేయండి. చూడండి.
మీ దగ్గర పడితే ఒకవేళ కామెంట్ చేయండి.
సో చూడండి, ఇప్పుడే మేము walking వెళ్తున్నాము.
సో ఇది వచ్చేసి మేము మెయిన్ రోడ్కి వచ్చేసాము, చూడొచ్చు.
నాతో పాటు ఇంకొక అమ్మాయి వస్తుంది.
ఆడ పెట్రోల్ బంక్ ఉంటుంది. సో ఇది వచ్చి ఫేమస్ ఇంటర్నేషనల్ హోటల్ అండి.
ఇది ఏంటో చెప్పుకోండి.
ఇది కామారెడ్డిలో one of the most favourite international hotel అని చెప్పుకోవచ్చు.
ఫేమస్ international hotel అండి ఇది.
సో ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. సో ఇవన్నీ నేను మీకు చూపిస్తున్నాను, ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి.
ఈమె నా పిల్ల.
ఫస్ట్ టైం అండి. సో ఇలా walking వెళ్తున్నప్పుడు మాకు కొంచెం కుందేలు కనిపించింది.
అయ్యో, అది భయపడుతుందేమో, వెళ్ళిపో.
అక్కడ పెంచుకుంటున్నారంట రాశివనంలో, ఒక 2-3 అట్లా పెంచుకున్నారంట.
ఆహా, వీడు ఎంత క్లారిటీగా వస్తుందో చూడు.
సో మాకు కనబడింది కాబట్టి నేను క్లిప్ తీశాను. సో మేము walking చేసిన తర్వాత ఇక్కడ ఓపెన్ జిమ్ అనేసి ఉంటుందండి ఇక్కడ. సో మేము అక్కడికి వెళ్ళేసి డైలీ చేస్తాము, ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది అది, చేస్తాము అక్కడ. అక్కడ కూడా కొంచెం క్లిప్ తీసాను చూడండి. సో వెదర్ అయితే చాలా చాలా బాగుంది, చాలా సూపర్గా ఉంది, చాలా మంచిగా ఉందని చెప్పొచ్చు. ఫుల్ గ్రీనరీ అంటే ఫుల్ అంటే ఫుల్ గ్రీనరీ ఉంటుంది రాశివనంలో, మీరు చూడొచ్చు.
గాడ కూర్చుందాం పా.
మంచి మంచి ఎండగొట్టింది, హాయిగా అనిపించింది.
అంటే ఈడ ఎట్లుంది? గాడ కూర్చుందాం.
మీరు చూడొచ్చు ఒకసారి. సో చాలా బాగుంది, గాలి కూడా చాలా హాయిగా కూల్గా వచ్చిందండి.
ఇవి కొన్ని వండుకున్నాయి.
నిన్నైతే మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది.
లేచిన పండుకోలేదు.
ఇట్లా బయట వెళ్తూ ఉంటే ఎన్ని బాధలు ఉన్నా సరే మనం ఇట్లా బయటికి వెళ్తే కొంచెం హాయిగా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఒకసారి మీరు చూడొచ్చు. అండ్ ఇవన్నీ చేస్తారండి ఓపెన్ జిమ్లో అయితే. మీరు చేశారా? మీరు అసలు ఓపెన్ జిమ్కి వచ్చారా ఎప్పుడైనా? వస్తే కామెంట్ చేయండి. Please do like, share, subscribe my channel. అది ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ అండి కామారెడ్డి, మీరు చూడొచ్చు.
అది arts and science college Kamareddy.
so ఇక్కడనే మేము కూర్చుంటున్నాము, ఒక కూర్చోడానికి వచ్చాము, కూర్చుంటున్నాము.
So మేము ఇక్కడ కూర్చుంటున్నాం. బాయ్.
మీరు చూడొచ్చు ఒకసారి.
ఈమె మంచిగా చేస్తుంది తెలుసా? నేను ఇస్తాను రూప నేనే రూప.
సో హాయిగా ఉంటుంది, కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి మేము ఇక్కడ కూర్చుంటున్నాము. మీరు చూడండి.
ఎంత గ్రీనరీ ఉందో చూడండి ఒకసారి, హాయిగా అనిపించింది మనసుకైతే. మీరు కూడా ఒకసారి ఇట్లా సరదాగా అట్లా కాసేపు బయట ఈవినింగ్ రండి, ఫ్యామిలీతోనైనా ఎవరితోనైనా సరే మంచిగా రండి, హాయిగా అనిపిస్తుంది. ఇట్లా వచ్చి చేస్తూ ఉంటే కూడా మంచిగా హాయిగా అనిపిస్తుంది. హెల్దీ లైఫ్కి స్టార్ట్ చేయండి ఇప్పటి నుంచి. సో చూడండి, సో వాళ్ళందరూ చేస్తూ ఉంటే నేను చిన్న క్లిప్ తీసానండి వాళ్ళని. చూడండి, మీరు చూడొచ్చు. సో చాలా గ్రీనరీ అంటే చాలా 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 గ్రీనరీ, సూపర్గా చెప్పుకోవచ్చు. ఫస్ట్ టైం అండి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. So don't forget my voice please. ఎలా ఉన్నా కూడా, బాగాలేకున్నా కూడా నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం నుంచి చాలా బాగా తీస్తాను. ఫస్ట్ టైం కదా వాయిస్ ఓవర్ అనేసి. మీరు చూడండి, చెట్టుని కూడా నేను అట్లా జూమ్ తీసాను, చాలా బాగా అనిపించింది నాకైతే.
సో హై గాయ్స్, అయిపోయింది walking అయితే ఇప్పుడే. సో లడ్డు ఒకసారి చూడు, హాయ్ అను. హాయ్. తను నేను కలిసి చేస్తామండి. చూడండి, ఇటు చూడొచ్చు మీరు. లడ్డు ఏం చేస్తున్నావు అప్పటి నుంచి?
రీల్స్ చూస్తున్నా.
దానికోసం వచ్చినట్టుంది కదా మనమైతే. మీకు ఒక అర్ధ గంట అయిందండి ఇక్కడనే కూర్చున్నాము, రీల్ చూస్తున్నాము. Walking అయితే చేసినాము, 5 రౌండ్లు వేసినాము. సో మేము వెళ్తున్నాం గాయ్స్. మా వీడియో నచ్చితే like, share, subscribe, please support చేయండి Banjara pilla సిరిని, ప్లీజ్ అండి, ప్లీజ్. సో మీరు ఇదంతా బ్యాక్ చూడొచ్చు, ఇదంతా గ్రౌండ్. ఇక్కడ అంతా వాలీబాల్ ఆడతారు వాళ్ళందరూ. ఒకసారి మళ్ళీ లుక్ వేసుకోండి. నైట్ అయిపోయింది, అందుకని వెళ్ళిపోతున్నాం మేము. చూడండి. సో బాయ్ గాయ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Please support, share, bye.